Hi friends, welcome to Sriharsha Cooking channel. నేను మీ సరిత. ఇవాల్టి మన రెసిపీ వచ్చి సమ్మర్ స్పెషల్ వడియాలు. వడియాలు పెట్టడం అంటే పెద్ద ప్రాసెస్ అనుకుంటారు, కానీ ఒక్కసారి ఈ వీడియో చూసి ట్రై చేయండి. వడియాలు పెట్టడం ఇంత ఈజీ అని అనాల్సిందే. ఎందుకంటే అసలు బియ్యాన్ని నానబెట్టడము, గ్రైండ్ చేయడము ఇలాంటి ప్రాసెసే లేకుండా, ఇంకో రకం వడియాలైతే అసలు స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరం లేకుండా జస్ట్ వేడి నీళ్ళను కలిపి వడియాలను పెట్టేయచ్చు. మరి ఆలస్యం చేయకుండా చాలా ఈజీగా చిన్నపిల్లలు సైతం పెట్టేలా రెండు రకాల వడియాలను చూసేయండి.
బియ్యం పిండి వడియాల ప్రిపరేషన్కు ముందుగా ఒక బౌల్ తీసుకొని మెజర్మెంట్ ప్రకారము నేను ఈ గ్లాస్ తోటి 2 గ్లాసుల వరకు బియ్యం పిండిని తీసుకుంటున్నాను. ఇది పొడి బియ్యం పిండి అండి. బియ్యాన్ని మామూలుగా మనం మిల్లుకు పట్టించుకొని రెడీగా ఉంచుకున్న బియ్యం పిండేనండి. అయితే కొలత ప్రకారం తీసుకుంటేనే పర్ఫెక్ట్గా కుదురుతుంది. అయితే 2 గ్లాసుల బియ్యం పిండిని కూడా కొంచెం ప్రెస్ చేసి గ్లాస్లో నిండగా నింపి తీసుకోవాలి. తర్వాత ఒక పెద్ద బౌల్ తీసుకోండి. మనం ఈ బౌల్నే స్టవ్ పైన పెట్టి ఉడికించుకోవాలి కాబట్టి దానికి వీలుగా ఉండేటట్టు గిన్నెని తీసుకోండి. అయితే మనము 2 గ్లాసుల బియ్యం పిండి తీసుకున్నాం కాబట్టి ఒక గ్లాస్ బియ్యం పిండికి 4 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. అంటే 2 గ్లాసుల బియ్యం పిండికి 8 గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. ఈ బౌల్లోకి కొలత ప్రకారం పోసుకోవాలి. ఈ విధంగా 8 గ్లాసుల వరకు వాటర్ తీసుకోండి. బియ్యం పిండిని మాత్రము 2 గ్లాసుల నిండా కొంచెం ప్రెస్ చేసి నొక్కినట్టు చేసుకొని పిండిని తీసుకోవాలి. అలా అయితేనే వాటర్ క్వాంటిటీ పర్ఫెక్ట్గా సరిపోతుంది. అయితే కొలత ప్రకారం 8 గ్లాసుల నీళ్ళను ఒక బౌల్లోకి తీసుకున్నాం కదా, ఆ బౌల్లో నుంచే వాటర్ను కొన్ని కొన్ని మనం బియ్యం పిండిలో పోసుకుంటూ దోశ బ్యాటర్ కొంచెం లిక్విడ్గా జారుడు పిండిలాగా తయారు చేసి పెట్టుకోవాలి. ఈ విధంగా మనము కొలిచి పెట్టుకున్న వాటర్లో నుండే కొన్ని కొన్ని వాటర్ను తీసుకుంటూ బియ్యం పిండిలో యాడ్ చేస్తూ పిండిని మాత్రం జారుడు పిండిలాగా తయారు చేసి పెట్టుకోవాలి. అయితే ఈ పిండిలో కొలత ప్రకారం వాటర్ పోయాల్సిన అవసరం ఏమీ లేదండి. ఎందుకంటే ఆల్రెడీ మనం 8 గ్లాసుల వాటర్ను కొలత ప్రకారమే పక్కన ఉన్న గిన్నెలో తీసుకున్నాం కదా, దాంట్లో నుంచి మాత్రమే మనం వాటర్ను తీసుకుంటున్నాము. ఇలా పిండిని కలిపేసిన తర్వాత ఇప్పుడు మిగిలిన వాటర్ ఉన్న గిన్నె ఉంది కదండి, ఈ గిన్నెనే మనం స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ మరిగేటప్పుడు ఈ పిండిని అందులోకి పోయాలి. దానికంటే ముందు మనము పిండిని ఇలా జారుడు పిండిగా తయారు చేసుకున్నాం కదా, ఈ పిండికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. నేను ఒక 2 టీ స్పూన్ల వరకు సాల్ట్ వేస్తున్నాను. మీకు ఏమైనా తక్కువగా అనిపిస్తే జస్ట్ ఇలా టేస్ట్ చూడండి, చప్పగా అనిపిస్తే మరొక టీ స్పూన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. తర్వాత మనం స్టవ్ పైన ఇప్పుడు మిగిలిపోయిన వాటర్ ఉన్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెను స్టవ్ పైన పెట్టేసుకొని వాటర్ మరిగేదాకా వేడి చేసుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్లో వాటర్ అనేది ఇలా మరుగుతుంటాయి కదా, ఇలా వాటర్ మరిగేటప్పుడు మాత్రము దీంట్లో చిన్న పటిక ముక్కలు వేసుకోండి. ఈ పటిక ముక్కలు వేయడం వలన వడియాలు చాలా తెల్లగా వస్తాయి. ఇది ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. అంతేకాని దీనికి బదులు సోడా కానీ అలాంటిది ఏమీ వేయకండి, పటిక ఉంటే మాత్రమే వేసుకోండి. తర్వాత వాటర్ మరిగేటప్పుడు ఈ విధంగా పిండిని పోసుకుంటూ ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలండి.
అది కూడా మంటను లో ఫ్లేమ్కు టర్న్ చేసి ఒకరు పోయండి, ఒకరు కలపండి, ఈజీగా అయిపోతుంది. లేదంటే మీకు మీరే కూడా ఒక చేత్తోటి పిండిని పోసుకుంటూ మరొక చేత్తోటి ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కలపాలి. ఇలా కలపడం వలన పిండిలో ఎక్కడ కూడా ఉండలు లేకుండా మనకు స్మూత్గా వస్తుంది. చూసారు కదా పిండి కన్సిస్టెన్సీ ఎంత చక్కగా ఉందో, ఎక్కడ కూడా చిన్న చిన్న ఉండలు కూడా ఉండదండి. మూత పెట్టేసి ఈ విధంగా లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. అయితే ఖచ్చితంగా దీనిపైన మూత పెట్టండి, లేదంటే పిండి ఉడుకుతూ బయటకు చిత్తడం జరుగుతుంది, మొహం పైన పడుతుందండి. కాబట్టి మీరు పిండి ఉడికేటప్పుడు ఖచ్చితంగా మూత పెట్టేసి లో ఫ్లేమ్లో ఒక 10 నుంచి 15 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా 15 మినిట్స్ ఉడకడం వల్ల పిండి కన్సిస్టెన్సీ అనేది గట్టిగా అవుతుంది, మనకు వడియాలు పెట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది. అంతేకాదండి, పిండిని లో ఫ్లేమ్లో చక్కగా ఉడికించుకోవడం వల్ల వడియాలు చక్కగా పొంగుతూ వస్తాయి. చూసారు కదా, ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చినప్పుడు పిండి గట్టిగా అయినప్పుడు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే దీంట్లోకి 2 టేబుల్ స్పూన్ల వరకు నువ్వులు, 1 టేబుల్ స్పూన్ వరకు వాము వేసుకోండి. అయితే మీకు డౌట్ రావచ్చు, ఉడికేటప్పుడు ఎందుకు వేయలేదు అని అనుకుంటున్నారు. అలా వేస్తే వడియాలు అనేది కొంచెం కలర్ చేంజ్ అవుతుందండి. ఎందుకంటే పిండి ఉడకడం వల్ల నువ్వులు వాము కలర్ అనేది కూడా పిండికి రావడం జరుగుతుంది. కాబట్టి మీరు స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతనే నువ్వులు కానీ వాము కానీ మీకు ఇష్టం ఉంటే జీలకర్రను కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను పిండిని మరొకసారి టేస్ట్ చేస్తున్నానండి, నాకు చప్పగా అనిపించింది. మరొక 1 టీ స్పూన్ కూడా నేను యాడ్ చేశాను. చూసారు కదండి, పిండిని చల్లారిన తర్వాతనే జంతికల మిషన్లో పెట్టుకొని పాలిథిన్ పేపర్ పైన జంతికలాగా వత్తుకోవాలి. అయితే పిండి మాత్రం కంప్లీట్గా చల్లారనివ్వండి, అలా అయితేనే పిండి గట్టిగా అవుతుంది, మనకు వడియాలు పెట్టడానికి ఈజీగా ఉంటుంది. ఇలా జంతికల మిషన్ తీసుకోండి, స్టార్ షేప్ ఉన్న బిల్లని పెట్టేసుకొని ఒక స్పూన్తో ఈ విధంగా పిండిని మన చేతిలోకి అతుక్కోకుండా ఈజీగా ఆ మిషన్లో పెట్టేసి టైట్ చేసి ఒక పాలిథిన్ పేపర్ పైన ఈ వడియాలను పెట్టేసుకోవాలి. అయితే మీకు చూపించడం కోసం మాత్రమే నేను ఇంట్లో వడియాలు పెట్టి చూపిస్తున్నాను, కానీ ఈ వడియాలను బంగ్లా పైనే, అది కూడా ఎండలోనే పెట్టాలండి. అలా అయితేనే చక్కగా ఉంటాయి. అంటే మార్నింగ్ మీరు నీడ ఉన్నప్పుడు పెట్టేసుకోండి, ఎండలోనే ఆరబెట్టుకోవాలి. 2-3 డేస్ పాటు చక్కగా ఎండబెట్టుకోవాలి. చూసారు కదండి, ఈజీగా మిషన్ నుండి వాటంతలా అదే పిండి పడిపోతుందండి. మనం అసలు ప్రెస్ చేయాల్సిన అవసరమే లేదు. చూసారు కదా, నేను బంగ్లా పైనే పాలిథిన్ పేపర్ పైన పెట్టాను. ఒకవేళ మీకు పాలిథిన్ పేపర్ అవైలబుల్ లేకపోతే కాటన్ క్లాత్ పైన కూడా పెట్టేయచ్చండి. ఎండిన తర్వాత దానికి రివర్స్లో కొన్ని వాటర్ స్ప్రింకిల్ చేసేసి వడియాలను ఈజీగా రిమూవ్ చేసుకోవచ్చు. రిమూవ్ చేసిన తర్వాత కూడా 2-3 డేస్ పాటు చక్కగా ఎండలో ఎండబెట్టుకోండి. చూసారు కదండి, నేనైతే 3 డేస్ పాటు ఎండలో ఎండబెట్టుకున్నాను, చక్కగా ఆరిపోయాయి. ఇలా 3 రోజుల పాటు వడియాలను ఎండలో ఎండబెట్టుకోవడం వల్ల 1 ఇయర్ కాదండి, 2 ఇయర్స్ పాటు కూడా చక్కగా నిల్వ ఉంటాయి. మనము ఎండబెట్టే విధానాన్ని బట్టే ఉంటుంది వడియాల నిల్వ చేసుకునే విధానం కూడా. చూసారు కదండి, వడియాలు ఎంత సన్నగా వచ్చాయో. మనం పెట్టేటప్పుడు కొంచెం మందంగా అనిపిస్తుంది, కానీ ఎండిన తర్వాత చాలా సన్నగా అవుతాయి.
ఇలా ఈజీగా బియ్యం పిండితో కూడా చాలా టేస్టీ టేస్టీ వడియాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. పెద్దగా కష్టపడకుండా బియ్యాన్ని నానబెట్టడము, గ్రైండ్ చేయడము అలాంటి ప్రాసెస్ లేకుండా కూడా ఇంట్లో ఎప్పుడు ఉండే బియ్యం పిండితో టేస్టీ వడియాలు ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు వడియాలను నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తాను. చూసారు కదండి, వడియాలు ఎంత చక్కగా పొంగుతూ తెల్లగా వస్తున్నాయో. అయితే వడియాలను డీప్ ఫ్రై చేసేటప్పుడు కూడా కొన్ని చిన్న చిన్న టిప్స్ ఫాలో అవ్వాలండి. అలా అయితేనే పర్ఫెక్ట్గా వడియాలు పొంగుతూ వస్తాయి. మంటను హై ఫ్లేమ్లో పెట్టుకోవాలి. నూనె చాలా వేడెక్కిన తర్వాతనే వడియాలను డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా చకచకా వేయించుకుంటేనే వడియాలు పొంగుతూ మనకు తెల్లగా వస్తాయి. చూసారు కదండి, బియ్యం పిండితో కూడా చాలా టేస్టీ టేస్టీ వడియాలను అది కూడా ఈజీ మెథడ్లో ప్రిపేర్ చేసుకొని 2 ఇయర్స్ పాటు ఎంజాయ్ చేస్తూ తినేయండి. మరి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చాయో కూడా నాకు మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. విన్నారు కదండి, సౌండ్ ఎంత క్రిస్పీగా వచ్చిందో, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇప్పుడు మరొక రకం వడియాలు అసలు స్టవ్ పైన పెట్టి ఉడికించాల్సిన అవసరం లేకుండా ఈజీగా ఎలా పెట్టాలో చూసేద్దాం.
ఈ వడియాల ప్రిపరేషన్ కోసం మనము బొంబాయి రవ్వను తీసుకోవాలి. అంటే రెగ్యులర్గా ఉప్మాకు యూజ్ చేసే సన్న రవ్వను తీసుకోవాలి. అయితే రవ్వ అనేది గ్లాస్ కానీ బౌల్ కానీ కొలత ప్రకారం తీసుకోవాలండి. నేను ఈ గ్లాస్ తోటి ఒక గ్లాస్ నిండా బొంబాయి రవ్వను తీసుకొని ముందుగా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే గ్లాస్ తోటి మరొక బౌల్ తీసుకొని దాంట్లోకి 3 గ్లాసుల నిండా వాటర్ తీసుకోవాలి. అంటే ఒక గ్లాస్ రవ్వకి 3 గ్లాసుల వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ పైన పెట్టేసి హై ఫ్లేమ్లో వాటర్ మరిగే వరకు వెయిట్ చేయాలి. ఇలా జస్ట్ 2 మినిట్స్లో వాటర్ అనేది మరుగుతుంది. ఇలా వాటర్ మరిగేటప్పుడు ఒక అర టీ స్పూన్ వరకు సాల్ట్ వేసేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా మరుగుతున్న వాటర్ను మనము ముందుగా కొలిచి పెట్టుకున్న రవ్వను ఈ వాటర్లో వేస్తూ ఒక చేత్తో స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా రవ్వ అనేది కలుపుకుంటూ పోయడం వలన ఎక్కడ కూడా ఉండలు కట్టే ఛాన్స్ ఉండదండి. చూసారు కదా, వేడివేడి నీళ్ళల్లో ఇలా రవ్వ పోసేటప్పుడే రవ్వ అనేది సాఫ్ట్గా అవుతుంది. మనకు వీడియోలో చూస్తేనే అర్థమవుతుంది కదా. ఇప్పుడు 1 టీ స్పూన్ వరకు నువ్వులు, అర టీ స్పూన్ వరకు వాము వేసి చక్కగా కలిపేసేయండి. మనం ఇలా కలుపుతున్నప్పుడే కన్సిస్టెన్సీ అనేది గట్టి పడుతూ ఉంటుందండి. చూసారు కదా, రవ్వ కూడా ఉడికించిన రవ్వ ఎలా అవుతుందో అలా అవుతుంది. ఇలా కంప్లీట్గా కలిపేసి మూత పెట్టి ఒక 1-2 అవర్స్ పాటు పక్కన పెట్టేయండి. 2 అవర్స్ తర్వాత క్యాప్ తీసి చూడండి, కన్సిస్టెన్సీ గట్టిగా సాఫ్ట్గా మనం ఉడికించిన రవ్వ ఎంత మెత్తగా అవుతుందో అలాగే ఉంటుంది. ఇలా ఉన్న రవ్వ పిండిని ఇప్పుడు జంతికల మిషన్లో పెట్టేసుకొని మిషన్ను టైట్ చేసుకోవాలి. ఇలా స్టార్ షేప్ ఉన్న బిల్లను పెట్టేసుకోండి. అప్పుడు జంతికలు చూడ్డానికి అందంగా కనిపిస్తాయి, క్రిస్పీగా కూడా వస్తాయి.
ఇప్పుడు ఇలా జంతికల మిషన్ టైట్ చేసిన తర్వాత బంగ్లా పైకి తీసుకెళ్ళి ఇలాంటి పాలిథిన్ పేపర్ అయినా పర్వాలేదు, కాటన్ క్లాత్ అయినా పర్వాలేదు, లేదా మన ఇంట్లో శారీస్ ఉంటాయి కదండి, వాటిపైన కూడా పెట్టేసుకోవచ్చు. ఈజీగా వచ్చేస్తాయి. ఇలా జంతికలాగా ఒత్తేసుకొని ఎండలో ఒక 2-3 డేస్ పాటు ఆరబెట్టుకోవాలి. ఇలా ఒక 2-3 రోజులు ఎండలో పెట్టుకోవడం వల్ల ఈ వడియాలు 2 ఇయర్స్ పాటు కూడా నిల్వ ఉంటాయి. నేనైతే ఒక 2-3 రోజుల పాటు ఆరబెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా చక్కగా గలగల అయిన వడియాలను స్టోర్ చేసి పెట్టుకున్నామంటే 2 సంవత్సరాల పాటు నిల్వ ఉంటాయి. ఈ వడియాలను నేను డీప్ ఫ్రై చేసి చూపిస్తా పదండి. దీనికోసం స్టవ్ ఆన్ చేసి ఒక బాండి పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని హై ఫ్లేమ్లో ఆయిల్ చక్కగా వేడెక్కిన తర్వాత ఇలా 2-3 వడియాలను వేసుకుంటూ టర్న్ చేస్తూ డీప్ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదండి, మనం బియ్యం పిండితో చేసిన వడియాలు ఎలా పొంగుతాయో చక్కగా అలాగే పొంగుతాయి, క్రిస్పీగా ఉంటాయి. ముఖ్యంగా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇలా మీకు కావాల్సినన్ని వడియాలు గుల్లించుకొని సైడ్ డిష్గా అన్నంలోకి పప్పు కానీ సాంబార్ కానీ పెరుగుతో కానీ టేస్ట్ చేసి చూడండి, చాలా చాలా బాగుంటాయి. నేను చెప్పింది నిజమే కదండి, చిన్నపిల్లల నుండి ముసలివారు కూడా పెట్టుకునేంత ఈజీ ప్రాసెస్లో ఉంది కదా. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. 100కి 100% అసలు ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు.